Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం వరిలో పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు రైతులు పాటించవలసిన మూడు ముఖ్యమైన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత రబీ సీజన్కు సంబంధించి రైతులు పురుగు మందులు స్ప్రే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రైతులు ఖచ్చితంగా పాటించవలసిన మూడు ముఖ్యమైన విషయాలు. అందులో ఒకటి, నాటు వేసిన నెల రోజుల లోపల రైతులు ఖచ్చితంగా ఏదో ఒక పురుగు మందును స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది రైతులు ఎటువంటి రోగ లక్షణాలు లేవని చెప్పి స్ప్రే చేయకుండా నిర్లక్ష్యం చేస్తారు. అలా చేయకుండా ఖచ్చితంగా నెల రోజుల లోపల ఒకసారి స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే వరిలో మొగి పురుగు అనేది ఏదో ఒక దశలో ఖచ్చితంగా ఆశించే అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ముందస్తుగా స్ప్రే చేసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఇక రెండవది, రైతులు పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు ప్రధాన పొలంలో ఎక్కువగా నీరు లేకుండా చూసుకోవాలి, లేదా వీలైతే పూర్తిగా నీటిని తీసివేసిన తర్వాతనే స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసినట్లయితే ఉపయోగించిన పురుగు మందులు మొక్కకి కానీ లేదా మొగి పురుగు పైన ప్రభావవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఇక మూడవది మరియు ముఖ్యమైనది, స్ప్రే చేసిన రెండు రోజుల వరకు ప్రధాన పొలానికి నీరు పెట్టడం కానీ లేదా బయటకు నీటిని తీసివేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఇలా గనక చేస్తే మనం ఉపయోగించిన పురుగు మందులు వృధా అయ్యే అవకాశాలు ఉండవు. కొంతమంది రైతులు తెలియక ఒకవైపు స్ప్రే చేస్తూనే మరొక వైపు నీటిని అందించడం కానీ లేదా నీటిని బయటకు తీసివేయడం కానీ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీటిని బయటకు తొలగించకూడదు. ఇలా చే ఇలా చేసినట్లయితే మనం ఉపయోగించిన పురుగు మందులు ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశాలు ఉంటాయి. Thank you.